హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాట్లాడింది చాలు, ఇంకా టైం వేస్ట్ చేయకుండా తొందరగా తాళి కట్టు ప్లీజ్, అక్కడ మా అమ్మ ఇబ్బంది పడుతుంటుంది అని చెప్పేసి ఇక గగను అలా చెప్పగానే ఇక వంశీ అయితే ఇందు మెడలో తాళి కడుతూ ఉంటాడు. ఇక గగన్ అయితే ఆ వీడియో తీసుకొని ఆ వీడియోని శరత్చంద్రకి సెండ్ చేస్తాడు. ఇక శరత్చంద్ర ఆ వీడియో చూస్తుండగానే ఇక గగన్ ఫోన్ చేస్తాడు. మిస్టర్ శరత్చంద్ర, వీడియో చూసావు కదా, నీ మేనకోడలు పెళ్ళి చేశాను, నేను ఇచ్చిన మాటని నిలబెట్టుకున్నాను, మా అమ్మని వదిలేసేయ్, లేదంటే ఇప్పటి వరకు ఆపుకున్న ఆవేశానికి ఇక్కడ ఎవరు మిగలరు అని చెప్పేసి గగను చెప్పగానే, నీ మాట మీద నువ్వు నిలబడినప్పుడు నా మాట మీద నేను కూడా ఉంటాను, నాకు కావలసింది నా మేనకోడలి పెళ్ళి, అది జరిగిపోయింది కదా, ఇక మీ అమ్మని పంపించేస్తాను అని చెప్పేసి శరత్చంద్ర ఫోన్ పెట్టేస్తాడు. తర్వాతేమో గగను ఇక హాస్పిటల్ నుంచి వెళ్తూ ఉంటే ఇక ఇందు, వంశీ అలానే మీరా అందరూ కృతజ్ఞతతో దండం పెడుతూ ఉంటారు. ఇక గగన్ అయితే సరే అన్నట్టు తల ఊపేసి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత శరత్చంద్ర ఇక రౌడీలకు ఫోన్ చేసి, రే ఆ గగన్ గాడు ఇచ్చిన మాట నిలబెట్టుకుని నా మేనకోడలి పెళ్లి చేశాడు, ఇక శారదతో పనిలేదు, తనను పంపించేయండి అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే ఇక రౌడీలైతే మేడం మీరు ఇక వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి అంటారు. దాంతో ఇక శారద ఇంట్లో నుండి అలా బయటికి వెళ్తూ ఉంటే ఇక అప్పుడే ఎదురుగా అపూర్వ వస్తుంది. ఇక రౌడీలైతే నమస్తే మేడం, సారు ఫోన్ చేసి చెప్పారు, అవన్నీ పంపించమన్నారు, అందుకే పంపించేస్తున్నాం అని చెప్పేసి రౌడీ చెప్పగానే ఇక అపూర్వ అయితే అందుకే నేనొచ్చాను, ఎక్కడ పంపించేస్తారో అని చెప్పేసి అంటుంది. ఇక అప్పుడే రౌడీలైతే ఏమంటున్నారు మేడం అంటే, రంగా నీకు ఇంకా పెళ్ళి కాలేదు అని చెప్పి నువ్వు చాలా బాధపడుతున్నావు కదా, ఇప్పుడు నేను నీకు పెళ్లి చేస్తాను, పెళ్లి కూతురు ఎవరో కాదు, ఇదిగో ఈ శారదనే అని చెప్పేసి అలా అపూర్వ చెప్పగానే ఇక రంగా అయితే మేడం మీరు నా పాలిట దేవత మేడం, పెళ్ళి అనే అతుకు నాకు పడుతుందో లేదో ఈ జీవితానికి అనుకున్నాను మేడం, ఇప్పుడు మీ ద్వారా నా కోరిక తీరబోతుంది మేడం, మీరు నాకు అమ్మోరు తల్లిలా కనపడుతున్నారు మేడం, నేను మీకోసం నా గుండెల్లో గుడి కట్టుకుంటాను మేడం అని చెప్పేసి రౌడీ అలా చెప్తూ ఉంటే ఇక అప్పుడే గోరింటాకు సుజాత అయితే అవునవును మరి ఇలాంటి రౌడీ వెధవల అందరికీ మా అపూర్వ అమ్మోరు తల్లే కదా, ఇలా వరాలు ఇస్తూ ఉంటే అమ్మోరు తల్లి కాక ఇంకేమవుతుంది అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో శారద అయితే అపూర్వ ఏంటి నువ్వు చేస్తున్న పని, నా కొడుక్కి తెలిస్తే నిన్ను చంపేస్తాడు, ఇది మోసం అని చెప్పేసి శారద అంటుంది. ఇక అపూర్వ అయితే నోర్మోయ్ అని చెప్పేసి రమలమ్మ ఇదిగో దీన్ని లాక్కెళ్ళి పెళ్లి కూతుర్ని చెయ్యండి అని చెప్పేసి అలా అపూర్వ చెప్పగానే ఇక రాములమ్మ అయితే శారదని లాక్కెళ్తుంటే ఇక శారద అయితే ఇది అన్యాయం అపూర్వ అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే గోరింటాకు సుజాత అయితే నువ్వెప్పుడు న్యాయం చేసావని అన్యాయం అంటుంది అని చెప్పేసి అనగానే ఇక అపూర్వ అయితే కోపంగా చూస్తూ పిన్ని నువ్వు కాసేపు నోరు ముయ్యలేదనుకో ఇంకొక రౌడీతో నీ పెళ్లి చేస్తాను అని చెప్పేసి అంటుంది. తర్వాత ఏమో ఇక రంగాన్ని కూడా ఏంట్రా పెళ్లి కొడుక నువ్వు ఇంకా ఇలానే ఉన్నావు, వెళ్ళి త్వరగా రెడీ అయ్యిరా అని చెప్పేసి రంగాన్ని కూడా పంపిస్తుంది. తర్వాత ఏమో రాములమ్మ ఇక శారదకైతే బాసికం కట్టి పూలు పెట్టి పెళ్లి కూతురులా రెడీ చేసి హాల్లోకి తీసుకొస్తుంది. ఇక శారద అయితే బలవంతంగా అపూర్వ ప్లీజ్ అపూర్వ, నీకు కాళ్ళు పట్టుకుంటాను ప్లీజ్, నీకు దండం పెడతాను, నన్ను వదిలే అపూర్వ అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే ఇక అపూర్వ అయితే సంతోషంతో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే గోరింటాకు సుజాత అయితే ఏంటిది ఇంతలా ఆనందపడిపోతుంది అని చెప్పేసి అనుకుంటుంది. తర్వాత ఏమో ఇక రంగా కూడా పెళ్లి కొడుకులా రెడీ అయ్యి రాగానే ఇక శారదని అలా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అపూర్వ అయితే ఏంట్రా అంతలా చూస్తూ ఉన్నావు, ఏంటి బాజా భజంత్రీలు మంత్రాలు ఏం లేవు అని చూస్తున్నావా, నీకు పెళ్లి చేయడమే ఎక్కువరా అని చెప్పి అపూర్వ పిన్ని అని అనగానే ఇక గోరింటాకు సుజాత అయితే తాళిబొట్టు తీసుకెళ్ళి రంగా చేతికి ఇస్తుంది. తర్వాతేమో అపూర్వ కట్టరా తాళి అని చెప్పగానే ఇక రంగా అయితే శారద మేడలో తాళి కట్టబోతుంటాడు. ఇక అప్పుడే భూమి వచ్చి రే ఆగరా అని చెప్పేసి అంటుంది. ఆ మాటతో అక్కడున్న అందరూ వెనక్కి తిరిగి చూసి నవ్వుకుంటూ ఉంటారు. రే ఈ సింహం చేసే పని ఆపడానికి ఈ చిట్టెలక వచ్చిందిరా, అది దానివల్ల కాదు, కానీ ఏంట్రా ఇంకా చూస్తున్నావు, నువ్వు తాళి కట్టు అని చెప్పేసి రంగాకి తాళి కట్టమని చెప్తూ ఉంటుంది అపూర్వ. ఇక శారద అయితే భూమి భూమి అని చెప్పేసి ఏడుస్తూ ఉంటే ఇక భూమి అయితే అపూర్వ గొంతు పైన కత్తి పెట్టి ఇప్పుడు కట్టమని చెప్పు తాళి, అక్కడ తాళి కట్టాలి, ఇక్కడ పీక కట్ అవుతుంది అని చెప్పేసి భూమి అలా చెప్పగానే ఇక అప్పుడే రంగా అయితే ఏం చేయమంటారు అమ్మోరు తల్లి అని చెప్పేసి అంటాడు. ఇక అపూర్వ అయితే రే కళ్ళు కనపడ్డం లేదా, పీక మీద కత్తి పెడితే ఇంకా తాళి కడతా అంటావేంట్రా, వదిలేరా అని చెప్పేసి అపూర్వ అంటుంది. మీరు అమ్మోరు తల్లి అనుకున్నాను, మీకోసం గుడి కడదామని అనుకున్నాను, అయినా కూడా వదిలేయమని అంటారేంటమ్మా, అవ్వక అవ్వక ఇన్నేళ్ళకి నా పెళ్ళి అవుతుంది మేడం, నా పెళ్ళి కోసం మీరు ఒక్కసారి చచ్చిపోలేరా, చచ్చిపోండమ్మా అని చెప్పి రంగా చెప్పగానే ఇక అప్పుడే గోరింటాకు సుజాత అయితే పాముకు పాలు పోసి పెంచుకోవడం అంటే ఇదేనేమో అని చెప్పేసి అంటుంది. ఇక పక్కనే ఉన్న రౌడీలైతే ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పేసి అనగానే ఇక రంగా అయితే చూడండి బ్రదర్సు, మనమందరం రౌడీలే, మనలాంటి వాళ్ళకు శాలరీలు ఇచ్చే ఇలాంటి వాళ్ళు మనకంటే పెద్ద రౌడీలు, అలాంటిది నా పెళ్లి కోసం మనమందరం ఒక్కటవ్వలేమా అని చెప్పేసి రంగా చెప్పగానే ఇక మిగతా రౌడీలంతా రంగా వైపు వస్తారు. ఇక రంగా అయితే శారద మెడలో తాళి కడుతూ ఉంటే ఇక అప్పుడే భూమికి ఏం చేయాలో అర్థం కాక అపూర్వ గొంతుపై నుండి కత్తి తీసి ఇక వెంటనే రంగా దగ్గరకు వచ్చి తన గొంతుపైన కత్తి పెడుతుంది. ఇక దాంతో రంగా భయపడుతూ ఉంటే ఇక అప్పుడే భూమి అయితే చెప్తే అర్థం కావట్లేదారా, తాళి కడితే పీక తెగిపోతుంది అని చెప్పేసి భూమి అలా మాట్లాడుతుంటే ఇక వెనక వైపు నుంచి అపూర్వ వచ్చి భూమిని పక్కకు నెట్టేస్తుంది. దాంతో భూమి స్పృహ కోల్పోతుంది. ఇక రంగా అయితే నన్ను క్షమించండి అమ్మోరు తల్లి, నా పెళ్లి కోసం అన్నం పెట్టిన అమ్మనే చచ్చిపోమన్నాను, నా తప్పు మన్నించమ్మా, నన్ను క్షమించమ్మా అని చెప్పేసి ఇక రంగా అయితే అపూర్వ కాళ్ళ మీద పడుతుంటే ఇక అప్పుడే గోరింటాకు సుజాత అయితే ఎలా క్షమిస్తావమ్మాయి, వాడి పెళ్లి కోసం నీ ప్రాణాలనే పణంగా పెట్టాడు వెధవ, వీని మాత్రం క్షమించకు, ఈ పెళ్లి ఆపేసాయి అని చెప్పేసి గోరింటాకు సుజాత చెప్పగానే ఇక అప్పుడే అపూర్వ అయితే పిన్ని నా ప్రాణం పోయినా పర్వాలేదు, కానీ దీని పరువు మాత్రం పోవాలి అని చెప్పేసి ఇక అపూర్వనైతే రే రంగా వెళ్ళి తాళి కట్టరా అని చెప్పేసి అంటుంది. ఇక శారద అయితే అపూర్వ వద్దు అపూర్వ ప్లీజ్ నీకు దండం పెడతా వదిలిపెట్టు అని చెప్పేసి అంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.